యాకోబుకు లేయాకు జన్మించిన దీనా జీవిత చరిత్రను గురించి ఈ వీడియోలో తెలుసుకుంటాము. Visvasa virula cheritralu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. దీనా జీవితం ద్వారా ప్రతి ఒక్క స్త్రీ నేర్చుకోవాలి, ఆమెలాగా ఉండకూడదని. యాకోబు షెకెము దేశంలో పరదేశి అయి ఉంటాడు. యాకోబుకు డెబ్బై ఐదు మంది పిల్లలు, ఒక్కటే కూతురేమో. ఆమెను గారభముగా అల్లారి ముద్దుగా పెంచుంటారు. ఆమె దీనా. దీనా దేశాన్ని, ఆ దేశంలో ఉన్న అమ్మాయిలను చూసేదానికి వెళ్తుంది. ఆ దేశమును ఏలిన హివ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూసి ఆమెను పట్టుకొని ఆమెతో సైనించి ఆమెను అవమానిస్తాడు. నేటి ప్రతి ఒక్క అమ్మాయికి తల్లిదండ్రులు స్వేచ్ఛనిస్తున్నారు. అయితే ఆ స్వేచ్ఛను తప్పుడు దారులకు వాడుకొని జీవితాలను పతనం చేసుకుంటున్నారు. జాగ్రత్త. శీలం లేనప్పుడు కాపాడుకొనుట కంటే శీలం ఉన్నప్పుడు కాపాడుకొనుటయే మేలు. ఒక దైవజనురాలు ప్రతి ఒక్క యవ్వనస్తురాలకి, ప్రతి ఒక్కరికి ఇలా ప్రార్థించమని చెప్తుంది. యేసయ్యా, నేను నీ రాజ్యంకి వచ్చే వరకు, నీవు నా కొరకు ఏర్పరిచిన వ్యక్తితో నాకు వివాహం జరిగే వరకు నన్ను, నా కన్యత్వాన్ని కాపాడు అని. పరిశుద్ధ గ్రంథంలో ఇలాగుంటుంది. అతడు దీనాను ప్రేమించి ఆమెతో ప్రీతిగా మాట్లాడి దీనాతో పెళ్లి చేయమని తన తండ్రి అయిన హమోరును అడిగాను అని. అపవాది గర్జించు సింహము వలె ఉన్నాడు, ఎవరిని మింగుతుమా, ఎవరిని నరకంలో వేస్తామా అని మాయ మాటలు, మోసపుచ్చు మాటలు చెప్పి ప్రేమ అనే పదం పెట్టుకొని తన అవసరాలన్నీ తీర్చుకొని నిన్ను వాడుకొని నిన్ను నీ జీవితాన్ని నాశనం చేస్తారు. జాగ్రత్త ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి. తన కుమార్తెను అతడు చెరిపానని యాకోబు విన్నప్పుడు తన కుమారులందరూ పశువులతో పొలాలలో నుండినందున వారు వచ్చు వరకు యాకోబు ఊరుకుండేను. షెకెము తండ్రి అగు హమోరు యాకోబుతో మాట్లాడుటకు అతని యొద్దకు వచ్చేను. యాకోబు కుమారులు ఆ సంగతి విని పొలము నుండి వస్తారు. షెకెము యాకోబు కుమార్తెతో సైనించి ఇజ్రాయేలు జనముల్లో అవమానకరమైన కార్యము చేసేను. అది చెయ్యరాని పని గనుక ఆ మనుషులు సంతాపము పొంది వారికి మిగ్గుల కోపం వచ్చింది. అప్పుడు హమోరు వారితో, షెకెము అను నా కుమారుని మనసు మీ కుమార్తె మీదనే ఉంది, దయచేసి ఆమెను అతనికిచ్చి పెళ్లి చేయండి అని అంటాడు. మీ పిల్లలను మాకిచ్చి మా పిల్లలను మీరు పుచ్చుకొని మా మధ్య నివసించుడి. ఈ దేశం మీ ఎదుట ఉంది, వ్యాపారం చేసుకొని ఆస్తి సంపాదించుకోండి అని చెప్తాడు. మరియు షెకెము, మీ కటాక్షము నా మీద రానియుడి, మీరు ఏమి అడిగినను ఇచ్చేదను, కట్నమును ఎంతైనాను అడుగుడి, అడిగినంత ఇచ్చేదను, దీనాను నాకివ్వుడి అని ఆమె తండ్రితోనూ ఆమె సహోదరులతోనూ చెప్తాడు. యాకోబు దేవుడైన మన దేవుడైన నిజ దేవుడు, ఈ లోకాన్ని సృష్టించిన సృష్టికర్త, సర్వశక్తిమంతుడు. షెకెము వాళ్ళు అన్య ప్రజలు, అయితే తమ సహోదరి అయిన దీనాను అతడు చెరిపినందున యాకోబు కుమారులు షెకెముతోనూ అతని తండ్రి అయిన హమోరుతోనూ కపటముగా ఉత్తరమిచ్చి అనినదేమనగా, మేము ఈ కార్యము చెయ్యలేము, సున్నతి చేయించుకోనని వానికి మా సహోదరిని ఇవ్వలేము, అది మాకు అవమానమగును. మీలో ప్రతి పురుషుడు సున్నతి పొందవలెను, పొందుతనే దీనాను ఇస్తాము అంటారు.
ఆ పక్షి
పక్షమందు మీ మాటకు ఒప్పుకొని మా పిల్లలను మీకిచ్చి మీ పిల్లలను మేము తీసుకుంటాము, అప్పుడు మీ మధ్య నివసించేదము, మనం ఏక జనమగుదుము. మీరు మా మాట విని సున్నతి పొందని ఎడల మా పిల్లని తీసుకొని పోయేదమని చెప్పగా, వారి మాటలు హమోరుకును హమోరు కుమారుడైన షెకెముకును ఇష్టముగా ఉండింది. అందుకు ఊరి గవిని ద్వారా వెళ్ళి వాళ్ళలో ప్రతి పురుషుడు సున్నతి పొందుతారు. మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులలో నిద్దరు అనగా దీనా సహోదరులు షిమోనును లేవియు తమ కత్తులు చేత పట్టుకొని ఎవరికి తెలియకుండా ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుణ్ణి చంపిరి. వారు హమోరుని అతని కుమారుడైన షెకెమును కత్తివాట చూపి షెకెము ఇంటి నుండి దీనాను తీసుకొని వెళ్ళిపోయారు. అప్పుడు యాకోబు షిమోనును లేవిని చూచి, మీరు నన్ను బాధ పెట్టి దేశ నివాసులైన కానానీయులలోను పెరిజ్జీయులలోను అసహ్యునిగా చేసితిరి. నా జనసంఖ్య కొంచెమే, వారు నా మీదికి గుంపుగా వచ్చి నన్ను చంపెదరు, నేనును నా ఇంటి వారును నాశనమగుదమని చెప్పెను. అందుకు షిమోను లేవి, వారు వేశ్య ఎడల జరిగించినట్టు మా సహోదరి ఎడల ప్రవర్తించవచ్చునా అనిరి. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, విలువ లేని నిన్ను నన్ను ఆయన ఎంతో విలువైన తన ప్రాణాన్ని రక్తాన్ని పెట్టి కొన్నాడు. ఎందుకు పనికిరాని ఈ లోక ప్రేమలకు, ఈ లోకానికి చోటివ్వకు, అపవాది వలలో పడవద్దు. దేవుడు తగిన సమయంలో తన చిత్తంలో ఉన్న వ్యక్తితో వివాహం జరిగిస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే యేసయ్య దగ్గరకు రా, నీ స్థితిని ఒప్పుకో, నీ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టు.
దేవుడు నిన్ను క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు.
Visvasa virula cheritralu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.